రైతులకు రెండు లక్షలు పైబడిన రుణమాఫీ కాలేదని భారతీయ కిసాన్ సంఘ్ జిల్లా కార్యదర్శి జీడిపల్లి రజనీకర్ రెడ్డి అన్నారు. siddipet జిల్లా నంగునూరు మండల బీకేఎస్ నాయకులు చలో siddipet కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రైతులకు ఇస్తానన్న రెండు లక్షల రుణమాఫీని ఎలాంటి ఆంక్షలు లేకుండా వెంటనే మాఫీ చేసి హామీలను నిలబెట్టాలని కోరుకున్నారు. అయితే రైతులకు రైతు భరోసా అందించడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని అన్నారు.
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.
రైతు రుణమాఫీ కాని విషయమై కిసాన్ సంఘ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున సమావేశం నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా నంగునూరు మండల కేంద్రంగా కేంద్రంలోని గ్రామాల రైతులు అందరూ siddipet కు తరలి వెళ్తున్నారు. అదేవిధంగా నంగునూరు గ్రామం నుండి రైతులకు రెండు లక్షల పైబడిన రైతులకు రుణమాఫీ కాలేదు. రెండు లక్షల లోపు రైతులకు కూడా కొంతమందికి రుణమాఫీ కాలేదు. దాని విషయమై కిసాన్ సంఘ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా రైతు భరోసా పదిహేను వేల రూపాయల ఎకరాకు అని చెప్పి ఇప్పటి వరకు దాని ఊసే లేదు. దాని మీద కూడా ప్రభుత్వం ఆలోచన చేసుకోవాలి. ఇప్పటికే రెండు దఫాలుగా రైతు బంధు రైతుకు దూరమైంది. అదేవిధంగా రైతు భరోసా ఇచ్చి రెండు లక్షల పైన ఉన్న రైతులకు కూడా రుణమాఫీ చేసి ప్రతి రైతుకు ఎలాంటి ఆంక్షలు లేకుండా కొర్రీలు పెట్టకుండా కాంగ్రెస్ ప్రభుత్వం రుణమాఫీ చేయాలని ఈ సందర్భంగా నంగునూరు మండల కేంద్రం నుండి కిసాన్ సంఘ ఆధ్వర్యంలో రైతులందరూ డిమాండ్ చేయడం జరుగుతుంది.